అవని వాళ్ళ మావయ్యని అలాగే ఇంట్లో ఉన్న వాళ్ళందరినీ స్కూల్ దగ్గరికి తీసుకొని వస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడ పాత మిత్రుల కలయిక అని ఉండటం చూసి రాజేంద్ర ప్రసాద్ అయితే ఏంటమ్మా ఇదంతా అని చెప్పి అడుగుతూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న అవని అయితే ఒక్క నిమిషం ఆగండి మావయ్య అని చెప్పేసి అయితే అంటూ బాబాయిలు అని చెప్పి ఆ రాజేంద్ర ప్రసాద్ చిన్ననాటి స్నేహితులందరినీ పిలిపిస్తూ ఉంటుంది. అది చూసి అక్కడ ఉన్న వాళ్ళందరూ అయితే చాలా సంతోషిస్తూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న రాజేంద్ర ప్రసాద్ అవని అలా చేసినందుకు చాలా thanks అమ్మా అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న అవని వాళ్ళందరినీ కూర్చుని పెట్టి మీ అమ్మా నాన్నల్ని మీరందరూ చాలా చక్కగా చూసుకోవాలి, అలా అయితేనే మీరు భవిష్యత్తులో చాలా బాగుంటుంది మీ భవిష్యత్తు కూడా అని చెప్పేసి అయితే స్పీచ్ ఇస్తూ ఉంటుంది. అది విని అక్కడ ఉన్న వాళ్ళందరూ అయితే క్లాప్స్ కొడుతూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న అవని మాత్రం చదువు అనేది ఒక గుర్తింపు ఇస్తుంది, కానీ సంస్కారం అనేది మాత్రం అది మన తల్లిదండ్రుల నుండే వస్తుంది. కాబట్టి మనం చాలా చక్కగా వాళ్ళ దగ్గర ఏవి ఏవి నేర్చుకోవాలో వాళ్ళు చెప్పేవన్నీ విని చాలా జాగ్రత్తగా నేర్చుకోవాల్సి వస్తుంది. అందుకే సంస్కారవంతంగా బ్రతకాలి అంటే తల్లిదండ్రులు తల్లిదండ్రుల దగ్గర నుండే అవన్నీ నేర్చుకోవాలి అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న ఒక ఆవిడ లెగిచి సంస్కారం గురించి నువ్వే చెప్పాలి మరి, నీ దగ్గరే ఇవన్నీ నేర్చుకోవాలి మరి, నువ్వు ఎవరికి పుట్టావో తెలియదు, ఎలా బ్రతికావో తెలియదు కదా అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న వాళ్ళందరూ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి నించుంటూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న ఆవిడ మాత్రం అక్కడ ఉన్న అక్షయ్ వైపు చూస్తూ ఇలా ఈ అమ్మాయిని ఎలా పెళ్లి చేసుకున్నారో మాకు అర్థం కావటం లేదు, ఎవరికి పుట్టిందో తెలియదు, ఏ గాలికి పెరిగిందో తెలియదు, ఈవిడ సంస్కారం కోసం చెప్తుంది అని చెప్పేసి అయితే హేళన చేస్తూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న అవని అయితే చాలా బాధపడుతూ వెళ్ళిపోతూ ఉంటుంది.